Praise Lord. దేవుడు నీ నా జీవితంలో చేసిన మేలులకు గాను, ఆయన కృపను కృపకు గాను దేవుడికి వేలాది వేల కోట్లాది కోట్ల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవా, నీకే కృతజ్ఞతలు నా తండ్రి. దేవుడికే స్తుతి, మహిమ, స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. మొదటి పఠనము సమూయేలు ఇరవై ఆరవ అధ్యాయము రెండు ఏడు తొమ్మిది పన్నెండు నుంచి పదమూడు ఇరవై రెండు ఇరవై మూడు అండి. సౌలు ఇజ్రాయేలు నుండి మూడు వేల మంది యోధులను ప్రోగు చేసుకొని సీపు ఎడారిలో తిరుగాడు తిరుగాడుచుండిన దావీదును పట్టుకొనుటకై బయలుదేరెను. దావీదు అబీషాయి రేచీకటిలో శిబిరమునొద్దకు వచ్చిరి. సౌలు పాలెమున పరుండి నిద్రించుచుండెను. అతని ఈటె తలవైపున నేలలో దిగివేయబడి ఉండెను. అబ్నేరు సైనికులు చుట్టూ పరుండి నిద్రించుచుండిరి. అబీషాయి దావీదుతో, నేను ప్రభు శత్రువును నీ చేతికి అప్పగించెదను. ఇతనిని ఈ ఈటెతో ఒక్క పోటున నేలకు గ్రుచ్చెదను. ఇక రెండవ పోటక్కరలేదు అనెను. కానీ దావీదు అతనితో, సౌలును చంపవలదు, ప్రభువు అభిషిక్తుని మీద చెయ్యి చేసుకొనకు చేసినచో పాపము చుట్టుకొనదా? యావేతోడు. అంతట దావీదు సౌలు తలదాపున నున్న ఈటెను జలపాత్రను గైకొనగా ఇరువురు గ్రామము నుండి వెడలిపోయిరి. ఆ రాత్రి శిబిరమున ఏమి జరిగినదో ఎవడును చూడలేదు, ఎవడునూ గుర్తుపట్టలేదు, ఎవడునూ మేల్కొనలేదు. గ్రామమంతయు మైమరచి నిద్రించెను. యావే వారికి అందరకు గాఢ నిద్ర పట్టునట్లు చేసెను. అంతటా దావీదు గుడారము దాటి ఆవలి వైపు వెడలిపోయి శిబిరమునకు దూరమున ఒక కొండపైకెక్కి నిలిచెను. దావీదు అతనితో, ప్రభూ, ఈటె ఇదిగో, నీ సేవకుడు ఇచ్చటికి వచ్చి దీనిని కొనిపోవు కొనిపోవచ్చును. యావే ఎవరెవరి నీతికి విశ్వసనీయతకు తగినట్లుగా వారి వారిని సత్కరించుచుండును. నేడు ప్రభు అభిషిక్తునిపై నేను చెయ్యి వేసుకొనలేదు. దేవుడికి మహిమ కలుగును గాక.
రెండవ పఠనము ఒకటవ కొరింథీ పదహైదు నుంచి పదహైదవ అధ్యాయం నలభై ఐదు నుంచి నలభై తొమ్మిది. ఏలైనా మొదటి మానవుడు ఆదాము సజీవిగా సృష్టింపబడెను అని పవిత్ర గ్రంథము పలుకుచున్నది. కానీ చివరి ఆదాము ప్రాణప్రదాతయగు ఆత్మ. మొదట వచ్చినది ఆధ్యాత్మికమైనది కాదు. మొదటే భౌతికము, తదుపరి ఆధ్యా ఆధ్యాత్మికము. మొదటి ఆదాము భువియందలి మట్టితో చేయబడెను, రెండవ ఆదాము దివి నుండి వచ్చెను. భువికి సంబంధించిన వారు భువి నుండి చేయబడిన వానిని పోలియుందురు, దివికి సంబంధించిన వారు దివి నుండి వచ్చిన వానిని పోలియుందురు. భువి నుండి పుట్టిన వానిని పోలియుండిన మనము దివి నుండి వచ్చిన వాని పోలికను పొందగలము. ఆమెన్. సువార్త పఠనమండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడు ముప్పై ఎనిమిది. ఆ కాలమున యేసు తన శిష్యులతో ఇట్లనెను, కానీ నేను మీతో చెప్పునది ఏమనగా, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారి కొరకై ప్రార్థింపుడు. నిన్ను ఒక చెంపపై కొట్టినా వానికి రెండవ చెంపను కూడా చూపుము. నీపై బట్టలను ఎత్తుకొని పోవు వానిని నీ అంగీని కూడా తీసుకొని పోనిమ్ము. నిన్ను అడిగిన ప్రతి వానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవు వానిని తిరిగి అడగవలదు. ఇతరులు మీకు ఎట్లు చేయవలెనని మీరు కోరుదురో అట్లే మీరును ఇతరులకు చేయుడు. మిమ్ము ప్రేమించిన వారిని మాత్రమే మీరు ప్రేమించినచో ఇందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయలేదా? ఉపకారికి మాత్రమే ప్రత్యుపకారము చేసిన ఎడల అందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయుట లేదా? తిరిగి ఇయ్యగల వారికే రుణము ఇచ్చుటలో మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లే ఇచ్చుట లేదా? పాపులు పాపులకు అట్లు ఇచ్చుట లేదా? కనుక మీరు మీ శత్రువును ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అప్పు ఇచ్చి తిరిగి పొందవలెనని ఆశపడకుడు. అప్పుడు మీకు గొప్ప బహుమానము లభించును. మీరు సర్వోన్నతుడగు దేవుని బిడ్డలగుదురు. ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికిని దుష్టులకును మేలు చేయును. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండుడు.
పరులను గూర్చి మీరు తీర్పు చెయ్యకుడు, మిమ్ము గూర్చి తీర్పు చెయ్యబడును. పరులను ఖండింపకుడు, అప్పుడు మీరును ఖండింపబడుదురు. పరులను క్షమింపుడు, మీరును క్షమింపబడుదురు. పరులను మీరు ఒసగుడు, మీకును ఒసగబడును. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో ఒసగబడును. మీరు ఏల కొలుతురో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలువబడును అని యేసు పలికెను. ఈరోజు సారాంశం ఏంటంటే ధ్యానాంశము సోదర ప్రేమ, ప్రేమ కలిగి జీవించుట. ఈరోజు ఈ సువార్త పఠనాలు పాత నిబంధన, కొత్త నిబంధన, అపోస్తుల కార్యాలన్నీ ఈ యొక్క ప్రేమను తెలియజేస్తున్నాయన్నమాట. మీ తండ్రి వలె మీరును కనికరము గల వారయుండు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం అండి. పేదలను ఆదుకున్నచో ప్రభుకే అప్పిచ్చినట్లు ఆ అప్పును ఆయన తప్పక తీర్చును. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై యుండుడు. దేవుడు దుష్టులకు అన్యాయస్తులకు కూడా ఆయన మంచి చేస్తున్నాడు. ఇక్కడ కొంచెం టైం ఇస్తున్నాడు మారుతారని. అలాగే మీ తండ్రి వలె మీరును కనికరం గలవారై ఉండుడు అని దేవుడు మనకు ఈ మాట ద్వారా చెప్తున్నారు. పేదలను ఆదుకొన్నచో ప్రభుకే అప్పిచ్చినట్లు ఆ అప్పును ఆయన తప్పక తీర్చును. పేదలకు మనం ఇస్తే ఇవ్వలేని వాళ్ళకి, తిరిగి ఇవ్వలేని వాళ్ళకి, తిరిగి మన దగ్గరికి ఏదైతే తీసుకున్నారో తిరిగి ఇవ్వలేని వాళ్ళకి మనము ఇస్తే దేవుడికి అప్పిచ్చినట్టు అంటండి. దేవుడికి స్తోత్రం. ఒకరోజు ఒక విద్యార్థుల బృందం విమానాశ్రయానికి వెళ్ళి తొందరలో ఆ రోడ్డు పక్కనే బండ్లు పండ్లను అమ్ముకునే అంధురాలైన ఒక బాలిక యొక్క పండ్లు గంపను పడగొడతారు. వాళ్ళు త్వరగా విమానాశ్రమాన్ని చేరుకోవాలని ఆ బాలికను కానీ చెల్లా చెదురైన పండ్లను కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. వారిలో ఒక వ్యక్తి మాత్రం ఆ పరిస్థితిని గమనించి పండ్లను ఏరి మంచి వాటిని ఒకవైపు, కింద పడి పాడైపోయిన పండ్లను మరొక వైపు పెట్టి పాడో పాడైపోయిన పండ్లకు తగిన వెలను చెల్లిస్తాడు. అంతేకాకుండా ఆమెతో, అమ్మా, నీకు నష్టం కలిగించినందుకు నన్ను క్షమించండి అని అడుగుతాడు. అందుకు ఆమె అతనిని, అయ్యా, మీరు యేసు ప్రభుల వారా అని అడుగుతుంది. యేసు ప్రభు ఈరోజు సువిశేషంలో మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండుడు అని ఆహ్వానిస్తున్నారు. పరలోక తండ్రి ఎలా ఉంటారు?
ఒకటి, ప్రేమ గలవాడు. రెండు, సహనం గలవాడు. మూడు, క్షమించువాడు. నాలుగు, ఉదారంగా ఇచ్చేవారు. ఐదు, కనికరము గలవాడు. ఈ గుణాలను మనము క్రీస్తు ప్రభునందు కూడా చూడవచ్చు. క్రైస్తవులుగా, క్రీస్తు ప్రభుని వెంబడించే వారిగా మన జీవన విధానం క్రీస్తుని జీవన విధానాన్ని పోలి ఉండాలి. ఎప్పుడైతే మనం క్రీస్తు ప్రభుని పోలి జీవిస్తామో అప్పుడు మట్టి నుండి పుట్టిన ఆదాము నుండి వచ్చిన మనం పరలోక ఆదామును అనగా యేసు ప్రభుని పోలి ఉంటాం. పునీత తెరుత్తియన్ గారు చెప్పినట్లు మన జీవన విధానాన్ని చూసిన అన్యులు వారిని చూడండి, వారు ఒకరి ఎడల ఒకరు ఏ విధంగా ప్రేమను కలిగి జీవిస్తున్నారో అని చెప్పుకుంటారు. దేవుడికి మహిమ కలుగును గాక. నిజంగా కొట్టే అవకాశం వచ్చినా కొట్టకపోవడము, తిట్టే అవకాశం వచ్చినా తిట్టకపోవడము, ద్రోహం చేసే అవకాశం వచ్చినా చేయకపోవడము ఒక క్రైస్తవుడిలోనే మనము నేర్చుకోవాల్సిన మొదటిదండి. క్రైస్తవులమైన మనము ప్రతిదీ దేవుడికి అప్పగించాలి. ఈ ప్రపంచంలో వేల లక్షల కోట్ల మంది మాటలు వింటున్న దేవుడు, వారి ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు మన పక్షాన ఉండగా మనం మొరపెడితే మన శత్రువుల్ని సైతం ఇక్కడ మనం క్షమిస్తే ఆయన వారిని మార్చలేడా? వారి బుద్ధిని మార్చలేడా? ఒకసారి ఆలోచన చేయండి. మొదటగా నీ కుటుంబాన్ని, నీ ఇంట్లో వారిని క్షమించి ప్రేమించాలి. తప్పదు, కొన్నిసార్లు ఎన్నోసార్లు నిందలు పడుతున్నా, మంచి చేసి నిందలు పడ్డా కూడా అది మహిమకర మహిమకరంగానే దేవుడు మనకు దీవిస్తాడని నమ్మండి, విశ్వసించండి. దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.